అందగడ అయిపోయి 10 రోజుల నుంచి నెల నుంచి కూడా శుభ్ర కలర్ కూడా వచ్చేసావు.
కాదు, నువ్వు శిల్పారామంకి వచ్చిందని గొడవలు పడుతున్నావు ఏందిడా?
ఏంటంటే నా పక్కన తిరుగుతున్నావు కదా అని. ఇదిగో అబ్బా ఓవరాక్షన్ చేయి. నా రెండు స్వీట్లు తినేసాను, జాగ్రత్త. ఇదిగో ఈవిడ లేడీ అండి, చక్కనైన లేడీ.
యో
లేడీ అంటే
నువ్వు జాకెట్ సరిగ్గా వేసుకో ముందు, వీడియోలల్లో సరిగ్గా వేసుకో, గుంజుకో దగ్గరికి. డ్రెస్ మంచిగా వేసుకోవాలి నువ్వు, డ్రెస్ మంచిగా వేసుకోకపోతే అసలు నేను వీడియో తీయను.
నేను ఇలా చూశాను అంటే నీకు కింద తడవాలి, అర్థమవుతుందా?
తడిసే అంత సీన్ ఉండదులే కానీ కనకం, నువ్వు డ్రెస్ మంచిగా వేసుకో ఫస్ట్.
అంతవరకు రానివ్వు.
అది బటన్లు పెట్టుకో. అయ్యో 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 అయ్యో, ఏంది ఇది?
ఏంటి అసలు చెప్పు, ఏంటి ఇది డ్రెస్ అంటావు? ఇది కోటు, ఇది కోటు, ఇది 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 కోటు.
ఇది రోడ్డు అనుకుంటానా లేకపోతే ఏమనుకుంటున్నావు? అయ్యో కనకం, ఇగో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పక్కన,
ఎందుకు అలా యాక్షన్ చేస్తున్నావు అసలు? ఇది స్టైలు, ఇదిగో స్టైలు. చిన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఇది స్టైలు, ఇది స్టైలు.
దడుచుకుంటారు నిన్ను చూసి. ఎవర్రయ్య అమ్మ తెల్లారు దయ్యంలా తిరుగుతుంది ఇంద్రా తెల్లవారుజామునని.
ఎందుకో నువ్వు మాతో పెట్టుకోకే.
కనకం
లంగా కూడా ఇప్పి కింద ఆడేస్తాను, లోపల ఇక్కడ ఉంటుంది, జాగ్రత్త.
లంగా ఇప్పుతావా? లంగాలు ఇప్పడం ఏంది కనకం నువ్వు?
అంతే మరి, నువ్వు అలా అన్నంటే నాకు అదే కోపం వచ్చేస్తుంది.
నువ్వు ఇట్లా చేయబట్టే చూడు కామెంట్లు ఇట్లా వేసుకుంటాను రీళ్ళు.
ఏమీ లేదు, ఇది ఆవిడ నువ్వు రెచ్చగొట్టావు అందుకే చేసింది అని.
నేను రెచ్చగొట్టలేదు, నీకు జాగ్రత్త చెబుతున్నా.
లేదు నా జాగ్రత్త.
ఇదిగో ఇట్రా, ఇదిగో శిల్పారామం అనుకుంటున్నావా లేకపోతే చేపల మార్కెట్ అనుకుంటున్నావా? ఇది కొంచెం డీసెంట్గా పద్ధతిగా ఉండేడా.
శిల్పారాము అనుకునే నేను పద్ధతిగా పైనుంచి కింద నుంచి ఎక్కడికి కూడా నేను శరీరం కనబడితే నువ్వు జోడించు కొట్టు, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి ఆ కళ్ళజోడు కూడా నేను ఇచ్చానండి, ఆ గులాబీ కళ్ళజోడు నేను ఇచ్చాను. పొద్దున రెండు స్వీట్లు తినేసాను, ఒక ఐస్ క్రీమ్ కూడా తినేసాను.
కాదు ఇదిగో ఇట్రా, నువ్వు ఇటు పక్కకు రా ఫస్ట్. నువ్వు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూసుకున్నాడు, భయపడతారు పిల్లలు. పిల్లల దగ్గరకు పోకిట్రా, వెనక్కి రా. పిల్లలు భయపడతారు కనుక నిన్ను చూసి. పైన పిలక కట్టినావు, లంగా ఒకటి జిగేలు రాణి డ్రెస్ వేసుకున్నావు, జిల్ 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 జిగేలు రాణి ten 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 అన్నట్టు ఉన్నావు నువ్వు. కనుక అటు పక్కకు రా.
ఆడు అలా రెచ్చగొడుతున్నాడు, నేను డ్యాన్స్ ఏమి రెచ్చగొడుతున్నాడు. పాట వస్తే నాకు ఊపు వచ్చేస్తుందండి, పాట పాడతాడంటే నేను ఊరికే వేసేస్తాను డ్యాన్స్.
సరే ఇటురా, పాట పాడతాయి.
పిల్లలు ఇంటి పక్కన
ఇటు పిల్ల, ఇది ఇటు పూలు ఉన్నాయి, ఇటు పక్కకు రా. పూల దగ్గర డాన్స్, పూలు కోయ మాకు. నువ్వు పూలను చూస్తే కొయ్యాలనిపిస్తుంది మళ్ళీ నీకు.
నేను ఒక్కసారి ఇలా చూస్తే నువ్వు తడిసిపోతుంది కింద.
తడిసిపోతులే కానీ నీళ్లు పోసుకొని తడుపుకుంటాలే కానీ. ఇగో నువ్వు
చెట్ట ముందు కదా, నీళ్ళు పోసి తట్టుకుంటావా నువ్వు?
మరి నీకు తడిసిపోవడం కావాలి.
నీళ్ళు పోసి తట్టుకుంటావు. నేను అన్నానంటే నీకు వచ్చాడు పోగా.
అదే నీళ్లు పోసుకుంటా కానీ ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు పూలు మాత్రం కొయ్యకు, పూలను చూడు కళ్ళతో అంతే, కొయ్యొద్దు.
ఓకే, నేను నీ వంక చూస్తున్నాను అనమాట, అర్థం చేసుకో, అర్థమవుతుందా?
ఓకే,
అందరూ నా వంకే చూస్తున్నారు, మరి నేను ఏమంత అందగత్తెనని చూస్తున్నారో నాకు అర్థం అవుతుంది.
నీ వంక చూస్తున్నావు అంటే నువ్వు వేసుకున్న బట్టలు అట్టున్నాయి.
ఇప్పెత్తాను, లంగా కూడా ఇప్పెత్తాను ఇప్పుడు, నోరు పైకి లేచింది అనుకో, మరి జాగ్రత్త.
కనుక అట్ట ఇప్పకూడదు రోడ్ల మీద, తప్పు. ఇగో నేను చెప్పింది నువ్వు కాదు, నువ్వు ఇగో నేను చెప్పింది ఫస్ట్ నువ్వు విను.
చాలా అంత పెద్ద పెద్ద వీడియోలు తీకు.
చీర తెచ్చుకున్నావా? చీర కట్టుకోపో బాత్రూంలో పోయి. ఇట్లాంటి డ్రెస్సులు ఇంట్లో కట్టుకో.
నువ్వు చాలా ఎగస్ట్రాలు చేస్తున్నావు. నీకు ఐస్ క్రీమ్ కూడా ఇప్పించను కదా, 5 రూపాయలు స్వీట్ కూడా ఇప్పించను.
నువ్వు ఇలాంటి డ్రెస్సులు ఇంట్లో వేసుకో, బయట తిరగ మాకు.
అదే
అందరు చెప్తున్న మాట నేను నీకు చెబుతున్నా, ఇది నా మాట కాదు,
ఇది ఏ ఏ ఎక్కడ శరీరం కనపడుతుంది చెప్పు.
ఇది అందరి మాట కనుక, నా మాట కాదు.
నీ మన్ను ఓ ఎందుకు రెచ్చిపోతున్నావు అలాగా? ఎందుకు రెచ్చిపోతున్నావు? నేను రెచ్చిపోయినా నాకు వయసు ఉన్నది రెచ్చిపోతాను.
సరే నువ్వు ఈ డ్రెస్ వేసుకుంటే నాతో పాటు నిన్ను తిప్పను.
నీకేం పోయేకాలం వచ్చింది అలా గదురుతున్నాను నువ్వు నన్ను? మానే. నాకు రాజు ఉన్నాడు, రాజు చెప్తాడు.
పో, రాజుతో తిప్పు. ఈరోజు రాజు, ఇంకొక రోజు సాజిద్ గాడు, ఇంకొక రోజు గంగుగాడు, ఇంకొక రోజు శివగాడు, ఇంకొక రోజు ఇంకొకడు, ఇంకొక రోజు ఇంకోడు.
పారే నీళ్ళు పారుతానే ఉంటది. వాటర్ పారే నీళ్ళు అలా అలా పారే నీళ్ళు పారుతానే ఉంటది.
రోజుకొకడు రోజుకొకడు కావాలి నీకు. అదిగో అదిగో అది పోతుంది చూడు విమానం. నీ లైఫ్లో నువ్వు ఎప్పుడు చూడలేదు విమానం, ఇప్పుడైనా చూడు. అదిగో పోతుంది, అదిగో.
నేను చూడలేదేమో పిచ్చోడా, నువ్వు చూడు. నేను ఫ్లైట్ ఎక్కాను.
అయ్యో, మనం చార్జర్ తెచ్చుకునే సరిపో, చార్జింగ్ ఇక్కడ ఉంది.
కనకం
చీరను
నీకు రోజుకొకడు. చీర తీసుకొని చీర చీర కట్టుకోపో.
నువ్వు పదే పదే చీర కట్టుకో, పెద్ద నువ్వు బిల్డప్ ఇవ్వకో. నేను ఇప్పుడు కట్టుకునే టైం వచ్చింది, కట్టుకుంటాను నేను.
నువ్వు చెయ్యి, పో కట్టుకోపో.
మళ్ళీ నీ మాట పైన ఉండదు, నా మాటే పైన ఉండాలి.
ఇదిగో ఆడ బాత్రూంలో ఉన్నాయి, పో చీర కట్టుకోపో.
లేకపోతే ఇక్కడే మార్చేసుకున్నా.
వద్దులే పో, ఆ ఘోరాన్ని మేము చూడలేము.
మరి నువ్వు చెబుతున్నావు బాత్రూంలోకి వెళ్ళమని. నాకు ఒళ్ళు మండిపోతుంది, సాహిత్యం చాలా ఎక్కువైపోతుంది. లేకపోతే రాజు ఉన్నాడు, రాజుని పట్టుకుంటాను, నువ్వు వదిలే.
సరే ఇప్పుడు ఏంది నీకు గొడవ కావాలా లేకపోతే ఏంది? నీకు గొడవ పడినావు అంటే ఇక్కడ వదిలేసిపోతా నేను ఇంటికి, ఇక్కడే వదిలేసిపోతా, నీ ఇష్టం మరి.
వెళ్ళిపో, రాజు ఉన్నాడు, వెళ్ళిపో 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 వెళ్ళిపో. ఏంటి నన్ను బెదిరిస్తావు?
రాజున్నాడని ఎంత ధైర్యం వచ్చింది నీకు?
అవును, రాజున్నాడు కూడా ధైర్యం వచ్చింది. ఎప్పుడైనా ఒక్కొక్క దేవుడు ఒకళ్ళైతే ఒకళ్ళు అలా చూపిస్తూ ఉంటాడు.
అంటే ఎవడు లేకపోతేనేమో సాజిదు సాజిద్ అంటావా?
నువ్వు డ్రెస్ వేసుకున్నాను, చీర కట్టుకున్నాను, చీర
అబ్బో రాజునే అడుగుతున్నావు చీర కూడా.
ఆనుకో.
ఎన్ని చీరలు తెచ్చుకుందిరా నాయన.
ఒకటే తెచ్చుకున్నాను. ఓకే,
శిల్పారామంలో చీర కట్టుకోవడానికి పోతున్నా కనకం. ఓ my God, చూడలేకపోతున్నాం అసలే.
చూడకపోతే మానే. నీ కోటి పిచ్చోడా.
కోట అది. నువ్వు అంతే పోతావు ఇప్పుడు, అంత దూరం నడుచుకుంటా అందరు మొగళ్ళు నిన్నే చూస్తారు ఇప్పుడు.
దీంట్లో కట్టేసుకుంటాను, ఎవరు ఉంటారు అన్ని లోపల ఉంటాయి కదా. మీరు వచ్చి ఇక్కడే వచ్చాను.
దీంట్లో కట్టుకుంటావా?
బట్టలు మార్చుకున్నాను కూడా రాకు, నేను బట్టలు మార్చుకుంటే వెళ్తున్నాను.
పో మార్చుకోపో.
ఇలా వస్తున్నావేంటి ఇలా కూడా?
నేను ఆడికి నేను పోతున్నా, నీ వెనక రావట్లేదు.
నువ్వు సాహిత్యం చాలా ఎక్కువ చెప్తున్నావు. నువ్వు నేను బట్టలు మార్చుకుంటే వెళ్తున్నాను అన్నాను, మళ్ళీ వాడు సిద్ధమైపోయాడు.
కనకం
అవ్వా, నేను బట్టలు మార్చుకుంటే వెళ్తే కూడా వదలరా?
కనకం కాదు కనకం, నేను అయ్యో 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 చీ చీ వద్దులేపో వద్దులేపో వద్దులేపో.
అయితే ఇక్కడే పాస్ చేస్తాను అన్నాడు. మరి ఎందుకు కెమెరాలు పెడుతున్నారు మీరు? అలాగే నాటకం చెప్తున్నారు, నాటకం మీరు అనుకుంటున్నారు బాగా.